శ్రీరామ్ హోల్ కాదు, నారాయణ సార్ ఓల్డ్ కొంచెం తెలుగు చెప్తాను, మాటలు కూడా సరిగ్గా రాకున్నాడు. ఒక నెల 1 ఇయర్ 2 ఇయర్ అని చెప్తాడు, మళ్ళీ రిటైర్ అయ్యాడు.
ఆల్రెడీ నేను భోజనం ఆర్డర్ ఇచ్చేసాను. గాంధీ. కాదు.
తర్వాత ఈరోజు మాకు అంకూర్ ఆర్ట్స్ కాలేజీలో ఆయన హెడ్ ఆఫ్ the
భూరి మయాంగత తారహారముల్ భూషణములు కావు. భూషిత చేయు భూషిత కేశ మధుపాశ పుష్ప మధుపుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషములుగావు మర్తులను భూషితు చేయు పురుషుల పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణములన్నీయు నశించును. పద్యం అర్థం కాలేదనుకుంటాను.
ఆల్ ఇండియాలో ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పీజీకి నీట్ రాసింది మొన్న. ఆల్ ఇండియాలో 4255 ర్యాంక్ వచ్చింది. ఏదో మంచి దాంట్లో కాలేజీలో జాయిన్ చేసాం. అంటే మేము నీతిగా నిజాయితీగా మా పిల్లలు చదువు చెప్పినా మా దగ్గర చదువుకున్నారు కాబట్టి మా పిల్లలు కూడా దేవుడు ఇస్తాడనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో మేము ఇంతవరకు సిన్సియర్గా చెప్పాము. కాబట్టి మాకు అన్ని రకాలుగా మాకు సహకరించినటువంటి మా విద్యాసాగర్ ట్యుటోరియల్ యాజమాన్యానికి ఎప్పటికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూనే ఉంటాం. తర్వాత మీ అందరికీ కూడా మమ్మల్ని అందరికీ పిలిచి ఈ దినాన్ని పురస్కరించుకొని గుర్తు పెట్టుకుని మమ్మల్ని పిలిచి చేశారు కాబట్టి మీకు అందరికీ కూడా శుభాశీస్సులతో పాటు కృతజ్ఞతలు. Thank you.
Sir మంచి సందేశాన్ని ఇచ్చారు. నేటి విద్యా వ్యవస్థ.
వచ్చింది. ఈ కొత్త కాల్ వస్తే ఒక భయం అనమాట. ఎవరు చేశారో ఏమో చూస్తే చివరిలో 888 ఉంది. ఎవరో
అమెజాన్ నెంబర్ అంటారు.
ముఖ్యంగా బ్యాంక్ వాళ్ళే చేస్తారు సార్, లోన్ కావాలని.
ఉపాధ్యాయులు పెద్దలందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం. మరి మా ప్రియతమ విద్యార్థులందరికీ ఆశీస్సులు. నేటి ప్రత్యేక దినం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఆశీలైనటువంటి మా ఉపాధ్యాయ బృందం అందరికీ, అలాగే గురువులుగా మారిన శిష్యులకు కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు
భూషిత చేయు భూషిత కేశ మధుపాస పుష్ప సుముదు పుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషములుగావు మర్తులను భూషితు చేయు పురుషుల పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణములన్నీయు నశించును. పద్యము అర్థం కాలేదనుకుంటాను.
ఉపాధ్యాయుని చివరికి నొక్కేస్తారు. పేరేమో గొప్పగా ఉపాధ్యాయులు గురువులు అని తెలియజేస్తున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితులలో పాఠశాలలో మేము కేవలం 25% మాత్రమే విద్యాబోధన చేస్తున్నాం. 75% ఊడిగం పని, బాత్రూములు ఫోటోలు తీసేది, శుభ్రంగా ఉండాలి లేదా.
6th నుంచి 10th class వరకు ఫిజిక్స్ చెప్పేవాళ్ళు. చాలా ఆ క్రెడిట్ మొత్తం శ్రీదేవికి చెందుతుంది. చేసి మమ్మల్ని అందరినీ ఆనందింపజేసినందుకు చాలా కృతజ్ఞతలు సార్. భయపడే వాళ్ళం అన్నమాట. ఏడపది స్కూల్లో ట్యూషన్లో కనపడితే ఏరా ఏం తిరుగుతున్నారా అని చెప్పి అరుస్తాడేమో భయపడే వాళ్ళము.
కొట్టడం మామూలు కొట్టడం కాదు, ఆ కొట్టడమే వేరేది.
Thank you so much sir. So much sir. ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. రమేష్ సార్ రావాల్సిన అవార్డుతో పాటు మేము సార్ గారికి ఈరోజు మేము సన్మానిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you. ఈ వ్యవస్థ అనేది మారుతుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. నెక్స్ట్ శేఖర్ సార్ గారిని రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఇచ్చేసినందుకు చాలా thank you so much sir. Bhaskar sir గారిని రావాల్సింది. శ్రీదేవి ముందుండి నడిపించింది. దీని వెనుకల సైనికుల్లా పనిచేసినటువంటి దిల్దార్ మా స్నేహ అలాగే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇలా యుఎస్లో దాదాపు 15 సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాడు. మేము గొప్పగా చెప్పుకునే స్నేహితుడు ప్రభాకర్ అని చెప్పి, ఎందుకంటే మేమందరం కూడా
మనము మంచి పొజిషన్ చేరుకుంటాం అనేది సార్ మా క్లాస్ టీచర్ సార్. నిజంగా.
చాలా సంతోషంగా ఉంది. అందరు రావడం నిజంగా అందరికీ సంతోషంగా ఉంది సార్. మీరు అందరూ రావడం వల్ల అసలు పాపం సార్ ఇప్పుడు కాదు సార్, అంత దూరం నుంచి వచ్చారు బండిలో. నాకే ఈ ఏజ్లో సార్ బండిలో వచ్చినారంటే నేను అసలు నమ్మలేకున్నా. మళ్ళీ ఇప్పుడు సార్ తిరిగి వెళ్ళాలి.
ఫ్రీ కదా, ఫ్రీ కదా, పోయే పోతే
అయినా అంత దూరం రావాలంటే చాలా కష్టము, చాలా సంతోషము.
కష్టమని ఫ్రీ కదా.
ఇంకా మా ఫ్రెండ్స్కి నేను ఇస్తున్నాను అందరూ సార్ మీ వరకు. చాలా thanks.
నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you so much sir.